రాసి పెట్టుకో.
చెప్తున్నా కదా, కాదు జన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు.
మాటలు మాట్లాడకూడదు, సోది మాటలు మాట్లాడకూడదు.
ఆ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు.
ఆయన లీగల్ గా చేసుకున్నాడు, లీగల్ గా చేసుకున్నాడు.
నేను చేసుకుంటే తప్పని వీళ్ళు కూడా లీగల్ గా వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారు కదా.
ఎవరు నువ్వు చేసుకుంటావు? జగన్మోహన్ రెడ్డి చేసుకోమను.
ఆ? వీళ్ళు కూడా ఎమ్మెల్యేలు ఏం చేస్తారు?
చోటన చోటన బెంగళూరు ప్యాలెస్ లో, బెంగళూరు ప్యాలెస్ లో ఎందుకు అలాగా దాక్కుంటున్నాడు?
నేను కూడా వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటే లీగలే కదా అంటున్నారు.
చేసుకోమను ఇంకో నాలుగు పెళ్ళిళ్ళు. ఏ ఊరికే పెళ్లి గురించి నీకు పర్సనల్ అవసరం లేదు.
ఎవరు నాలుగు పిల్లలు అవసరం లేదు చట్టబద్ధంగా. ఆ?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆర్థిక నేరస్తుడు.
ఎవరు పవన్ కళ్యాణ్ ప్యాకేజీ నేరస్తుడా?
ఏది చూపి చూపా?
చూపియాలా?
ఈడీ కేసులో నలభై ఎనిమిది వేల కోట్లు పట్టుబడే నేను చూపిస్తున్నా, నువ్వు చూపిస్తావా?
ఓహో, ఇదే కదా, ఇదే. ఒక నిమిషం. తిరుపతి కల్తీ విషయంలో చంద్రబాబు మురగమంటే బబ్బ రోడ్లు గుడి మెట్లు కలిగా రోడ్డు మీదకి వచ్చి అంతగా అరిచాడు.
ఒరే చంద్రబాబు మరగమంటే చంద్రబాబుకి మీ జగన్కి అంత అంత సీన్ లేదు.
ఓహో, అందుకే కదా టీడీపీ వాళ్ళు ఏం చేసినా పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడు, వైసీపీ వాళ్ళు అంటేనే వదులుతాడు, రోడ్డు మీదకి వస్తాడు.
చంద్రబాబుకి లేదు, నీ జగన్కి లేదు. పవన్ కళ్యాణ్ కొనే సీను. ఏ పోవా, నువ్వు ఏదో అనుకో, నువ్వు ఏదైనా అనుకో, ప్యాకేజ్ ఆయనకే కర్మ బాబు.
అందుకే ప్యాకేజ్ ఇస్తానే కదా వస్తున్నాడు. ఆ?
ఆయన సినిమా చేస్తే వంద కోట్లు వస్తాయి.
వంద కోట్లు వస్తున్నాయి. ఇప్పుడు ప్రజల సొమ్ముతో తిరుగుతాడు, అతని సొమ్ముతో తిరుగుతున్నాడు.
జగన్ సినిమా ఏం పెద్ద సొమ్ము, ఆయన సొమ్మే.
ఎవరి సొమ్ము?
అవసరం ప్రభుత్వ కార్యక్రమాలు ఉంటే ఆయన ప్రభుత్వం.
ఆహా, హైదరాబాద్ కి విజయవాడకి ప్రభుత్వ కార్యక్రమాలు ఏమున్నాయండి?
నువ్వు చూసావు, నువ్వు జగన్మోహన్ రెడ్డి వచ్చావు ఇలా తొంగు చూస్తున్నారంటే
ఆహా, డైలీ కాదు, డైలీ కాదు, చూడు ఒక ఒక్క రోజు.
సార్ ఉదయం
ఏ అయ్యే పనులు కాదు.
అన్న ఒకటేనన్న, ఆ అమ్మాయికి న్యాయం జరగకపోతే ఏం చేస్తారు? ఆ, పవన్ కళ్యాణ్ ఒకటే అడుగు అంతే, ఏం మాట్లాడలేరు,
ఏం చేస్తాడు
ఏం అడగకు ఇక.
ఏం మాట్లాడలేరు.
పవన్ కళ్యాణ్ న్యాయం చేయకపోతే? పవన్ కళ్యాణ్ ఏమన్నా ఉంటాడా?
ఇంకోటి వచ్చాడు సార్ మీకు తోడుగా. ఇక చెప్పు బ్రో.
ఓకే బ్రో, మేము సపోర్ట్ ఉంటాం ఇక్కడ.
ఈరోజు సపోర్ట్
జాయిన్ కావచ్చా?
నా పేరు రాజు.
దగ్గర పెట్టు.
ఈ ఒక ఎనిమిది ఎనిమిది తొమ్మిది నెలల క్రితం ఇక్కడ బాగా జగన్ గారి గురించి విమర్శించడం బాగా జరుగుతుంది. నేను చూస్తున్నా ఎనిమిది తొమ్మిది నెలల గురించి. ఎందుకంటే జగను పదకొండు సీట్లు పడిపోయారన్నది వాస్తవం. పడిపోయారు. ఎందుకు పడిపోయారు అనేది అంటే పరిపాలన చేయలేక పడిపోయారని మీరే చెప్తున్నారు పదకొండు సీట్లకి.
అవును అవును అవును.
సరే, జగన్ పడిపోయారు, మీరు అభివృద్ధి చేస్తా అని చెప్పారు, అభివృద్ధి చేయండి. అమరావతి రాజధాని చంద్రబాబు ఒకప్పుడు ఏమో చెప్పాడు, అది ఒక శాస్త్రమైనది, తాత్కా అది శాస్త్రమైనది కాదు తాత్కాలికమైనదే అని చెప్పిండు. ఈరోజు
తాత్కాలిక రాజధాని కాదు, తాత్కాలిక బిల్డింగ్.
ఆ బిల్డింగ్ తెలుసా, ఒక అపార్ట్మెంట్లో ఉంటే చూసిన పెంకులు పెంకులు ఉంటాయి, అవి పక్కనే గుడిసె, అక్కడ గుడిసేసుకుని ఉంటారు కొంతమంది. అది మందడం గ్రామం, సెక్రటరేట్ ఉన్నది. ఎట్లా ఉంటుంది అంటే కొండ మీద ఉంటుంది అది, అట్లా కట్టాడు. ఈరోజు హైదరాబాద్లో సెక్రటరేట్ అట్టుంది. విజనరీ లీడర్ అంటే మరి ఎట్లా ఉండాలి? విజనరీ విజనరీ అని చెప్పుకుంటారు కదా.
మరి రెండున్నర సంవత్సరాలు అయింది, ఇప్పుడు వరకు అయింది.
ఇప్పుడు జ జగను ఒక్కసారి సీఎం అయ్యాడు, నువ్వు ఎప్పటి నుంచి సీఎం ఉన్నావు, నువ్వు ఏం చేస్తున్నావు? మాకు చేతగాకే ప్రజలు ఓడగొట్టారు, ఓకే మేము దానికి ఒప్పుకుంటాం. మరి మీరు ఏం చేస్తున్నారు?
మరి ఎందుకు గెలిపిస్తున్నారా?
ఇవాళ రాజధానిలో ఎవరికైనా తెలుసా, మూడు పంటలు వండుతాయి ఇక్కడ, సాయిల్ ఎక్కువ, వాటర్ సాయిల్. ఏం చేస్తారు? తవ్వుతారు, నీళ్ళు తోడుకుంటారు.
ఎందుకు తవ్వుతున్నావు ఎందుకు తోలుతున్నారు? తోలుతున్నారు
నిలబడదు. అక్కడ ఎక్కడ కింద పునాది గట్టిగా ఉండదు.
ఎందుకు అక్కడ మరి అక్కడ అక్కడ ఇరవై ఎనిమిది గ్రామాలు ఏమో ఉన్నాయి.
సాయిల్ ఎంత ఉండేది, సాయిల్ ఎక్కువ, వాటర్ వాటర్ సాయిల్ ఎక్కువ.
ఉన్నాయి ఇరవై ఎనిమిది గ్రామాలు భారతదేశానికి స్వతంత్రం రాకముందు డెబ్బై ఐదు సంవత్సరాల ముందు కూడా గ్రామాలు ఉన్నాయి కదా, ఎలా కట్టుకున్నారు ఇల్లు?
అది మూడు మూడు పంటలు వండుతాయి, మూడు పంటలు వండుతాయి. ఇల్లు కట్టుకున్నారు.
అన్నగారు సూపర్గా చెప్పినారు, మూడు పంటలు పండుతాయి, పది అడుగులు నీళ్ళు వస్తాయన్నారు. అన్న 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 అమరావతికి గుంటూరుకి ఎన్ని కిలోమీటర్లే
అదండి పదిహేను గ్రామాలే ఉన్నాయి కదా,
అమరావతి గుంటూరుకి ఒక సెవెంటీ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది, సెవెంటీ సిక్స్టీ కిలోమీటర్స్,
అన్న? అన్న ఏంది అరవై డెబ్బై? కరెక్ట్గా చెప్పు,
అరవై డెబ్బై ఏడు ఉన్నాయి.
అరవై డెబ్బై ఉంటుంది.
కరెక్ట్గా పోయి నన్ను వింటారు అందరు, నవ్వుతారు మళ్ళీ. కరెక్ట్గా చెప్పు.
పదిహేను ఇరవై కిలోమీటర్లు,
మరి నేను ఇంకేం చెప్పను అన్న, ఇంకేం తెలుసు అని చెప్పను నేను
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పదిహేను
ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ లైక్ please like కొట్టండి.
నేను ఇంకా ఏం చెప్పను చెప్పు. గుంటూరు సిటీలో అన్న ఇను, గుంటూరు సిటీలో కృష్ణానది నీళ్లు
నేను చెప్పి నేను చెప్పింది సెక్రటరేట్కి,
నేను
ఏం చిక్కాలంటే
సెక్రటరేట్కి నేను చెప్పింది.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ and Jagan fans like చేయండి.
నీళ్లు రెండు రోజులకు ఒకసారి వాటర్ ఉండవు అక్కడ కడుక్కోవడానికి కూడా గుంటూరు సిటీలో.
అది కాదబ్బా, నేను ఏమంటానంటే
అట్లాంటి కరువు ప్రాంతం అది.
గుంటూరు షీట్ కడుక్కోవడానికి నీళ్ళు ఉండవా?
ఏంది వెయ్యి అడుగులు లోపలికి వేసిన సిటీలో నీళ్లు ఉండవు. గుంటూరు సిటీ సంగతి ఏం తెలుసు?
గుండ్రా
నీళ్లు ఉండవు
గాయస్ సౌండ్ వస్తుందా
గుంటూరు గుంటూరులో పదేళ్ళు ఉన్నా,
చూస్తే ఎన్ని బిల్డింగ్లు వస్తాయి?
రావట్లేదు ఒకసారి కామెంట్ చేయరా ప్లీజ్.
పటాపురంలో గుంటూరు పదేళ్ళు ఉన్న Patapuram jute mill opposite B J P S college
అది కాదండి, ఇరవై ఇరవై ఎనిమిది
బోరేస్తారు అక్కడ, బోరేస్తారా?
వేస్తారు.
గ్రామాలు ఉన్నాయి కదా, మన
నీళ్లు వస్తాయా?
వస్తాయి,
భారతదేశ స్వతంత్రం రాకముందు నుంచి ఆ
ఎన్ని అడుగులకు వస్తాయి?
రోజు వస్తాయి అన్న.
గ్రామాలు ఉన్నాయి.
మాకు
అదిగో రోజు వస్తాయి, అర్థమైందా?
ఆన్ చేయలేరు మీరు.
సైడ్ ఉన్నా ఏమంటున్నాడు, ఏమంటే మాట్లాడుతున్నాడు?
రోజు వస్తాయి. ఏంటంటే తెలియదు వీళ్ళకి, తెలియక అట్లా మాట్లాడుతున్నారు తప్ప గుంటూరు జిల్లా గురించి తెలిసిన వాళ్ళు పూర్తిగా తెలుసుకోండి అన్న.
మాకు తెలియదు, మాకు తెలియదు అంటున్నా. గుంటూరు జిల్లా మాది, మాది గుంటూరు జిల్లానే, మాది గుంటూరు జిల్లానే,
గుంటూరు జిల్లా అని చెప్పమాకు, ఓకేనా? గుంటూరు జిల్లా అని చెప్పమాకు.
ఇప్పుడు మీకు అన్ని తెలుసు కదా,
మాది మాచర్ల
చెప్పాను,
మీకు అన్ని తెలుసు కదా.
నియోజకవర్గమే.
చెప్పాను.
ఇప్పుడు ఇరవై ఒక సీట్లు ఇచ్చారు, మీకు అధికారం పట్టం కట్టారు,
కట్టారు. మీరు మంచి చేయండి మరి.
మంచిగా చేస్తున్నాం.
రెండున్నర సంవత్సరాలు అయింది.
అవును
ఏం చేస్తారు, ఏం చేస్తారు?
ప్యాకేజీలు తీసుకుంటున్నారు.
జగన్ గురించి విమర్శించడం తప్పక మీరు ఏం చేయట్లా.
ప్యాకేజీ ప్యాకేజ్ దొంగంట నువ్వు దొంగంట.
అన్న.
ఏమన్నా అంటే అసెంబ్లీకి రామంటారు.
అక్కడి నుంచి కోట్లు కోట్లు అప్పులు తెస్తున్నారు.
అసెంబ్లీకి ఎందుకు? మంచి చేస్తున్నప్పుడు అసెంబ్లీకి ఎందుకు?
ఎందుకు అరుస్తున్నావు? ఆగు.
చెప్పు.
జగన్ దొంగనే, నేను చెప్పేది ఆన్సర్. ఇప్పుడు జగన్ దొంగనే, జగన్ దొంగ, నా సైడ్ తిప్పకు.
అవును అవునవును.
జగన్ దొంగనే కాబట్టి పేదోళ్ళకి ఇల్లు ఇచ్చాడు.
ఏం
జగన్ దొంగనే కాబట్టి పేదోళ్ళకు పట్టాలు ఇచ్చాడు. జగన్ దొంగనే అమ్మఒడి ఇచ్చాడు. జగన్ దొంగనే నాడు నేడు పథకం తీసుకొచ్చాడు.
మరి వీళ్ళు ఇవ్వట్లేదా?
జగన్ దొంగనే, ఆగా సార్, జగన్ దొంగనే, జగన్ దొంగనే. ఈ రోజు మీకు ఆరోగ్యశ్రీ పథకం కింద ఇరవై ఐదు లక్షలు చేశాడు, అది మీ ప్రభుత్వం రద్దు చేసింది. జగన్ దొంగనే. ఇంతమంది మెడికల్ కాలేజీలు పెట్టి తీసుకొచ్చాడు, జగన్ దొంగనే.
ఏం తీసుకొచ్చాడు కట్టకుండా
ఇచ్చాపురంలో ఇచ్చాపురంలో క్యాన్సర్ హాస్పిటల్ కట్టించాడు, జగన్ దొంగనే.
భోగాపురంలో ఎయిర్పోర్ట్ కట్టించాడు,
భోగాపూర్ ఎయిర్పోర్ట్ కట్టించాడు, జగన్ దొంగనే.
కట్టించాడా? మీరు పునాదులు వేసేస్తే
బ్రాహ్మణపల్లి దగ్గర మెడికల్ కాలేజ్ జరుగుతుంది కన్స్ట్రక్షన్.
చెప్పండి సార్, సార్ సార్ చెప్పండి చెప్పండి చెప్పండి.
జగన్ దొంగనే. సరే, మీరేం చేశారు?
గ్రీన్ కో ప్రాజెక్ట్ తెచ్చాడు.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆరు వందల ఆరు వందల యాభై హామీలు ఇచ్చారు, ఎన్ని నెరవేర్చారు?
దోమలపై దండయాత్ర, నీరు చెట్టు, రాసుకో పూసుకో,
ఆయన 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 ఇచ్చిన హామీలు అంటే ఫస్ట్ నుంచి ఆరు వందల ఆరు వందల యాభై పైన హామీలు ఇచ్చారు, ఎన్ని నెరవేర్చారు చెప్పు.
అన్న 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 ఆరు
ఇప్పుడు
దోమలపై దండయాత్ర,
వందల యాభై లేవలేదే, ఇచ్చింది ఆరు వందలే. ఆరే
ఇప్పుడు ఆరు వందల యాభై హామీలు ఆయన స్టార్టింగ్ నుంచి
ఆరే
ఆరే చెప్పింది. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ తోనే ఇప్పుడు దాకా కూటమి ప్రభుత్వం వచ్చింది, ఓకేనా?
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యారు తెలుసా?
దోమలపై దండయాత్ర వచ్చిందా?
అవన్నీ గాంధీ గారి ఖాతాలో. ఎన్నిసార్లు అయ్యారే? మూడు సార్లు అయ్యారా?
కాదబ్బా, ఇప్పుడే
మాట్లాడుతారు.
మూడు సార్లు అయ్యారే.
సంక్షేమ పథకాలు అవుతున్నాయనా?
నువ్వు మాట్లాడుతున్నావు సంక్షేమ పథకాలని.
సరే, ఇప్పుడు ఏంటి అవుతున్నాయి?
నేను సంక్షేమ పథకాలు లక్ష రూపాయలు ఇచ్చి సోమరపోతం చేశాడు,
సంక్షేమ పథకాలు
ఇప్పుడు అందరికి ఇస్తున్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సోమరపోతం చేశాడు. పదివేలు ఇచ్చి ఇరవై వేలు రోడ్లకు దెబ్బ పెట్టుకున్నారా?
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఒక్క రోడ్డు వేసాడా?
ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
వెళ్ళి చూడు, వెళ్ళి చూడు రోడ్లు ఎట్టా ఉన్నాయో, వెళ్ళి రోడ్లు ఎట్టా ఉన్నాయో చూడు.
ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
ప్లీజ్ లైక్ కొట్టండి, please like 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 like.
ఆయన ఇంటి ఒక్కరికే ఇచ్చారు, ఇప్పుడు ఊరంతా ఇస్తున్నారు కదా.
కామన్ మాట్లాడుతూ
ఇప్పుడు ఇంటికి ఒక్కరి- ఇప్పుడు గతంలో జగన్ గారు ఇంటికి ఒక్కరికి ఇచ్చారు, పది మందికి ఇస్తున్నారు కదా.
దానిలో తప్పు ఉంటే మీరు మాట్లాడాలి.
మాట్లాడన్నా.
నష్టం కలగట్లేదా రాష్ట్రానికి?
ఏ పథకం ఆగిందంటాడు?
ఆ, నేను అదే కాదు.
కొంచెం ముందు రండి.
ఆ, నువ్వు అడిగిన పథకాలు చెబుతా ఉండు, మళ్ళీ వెళ్ళిపోతావు.
పెట్టు, ఆ, పెట్టు,
ఆ, అమ్మఒడి అన్నావు, ఆ, ఒక్కళ్ళే చదువుకోవాలి, మిగతా వాళ్ళు రోడ్లు ఓడవాలి మీ జగన్ గారి గవర్నమెంట్ లో. కానీ ఏంది?
ఇంటింటి గాడిదలు ఇయ్యాలా? ఇంటి గద్దెలు బద్దెలు బర్రెలు గర్రెలు ఇయ్యాలా?
ఎవరికి?
అయితే పదిహేను వేలు వస్తాయా?
ఎవరికి?
మీ నాయకుడిగా చెప్పింది మొన్నటి
ఎవరికి? ఎవరు ఏ నాయకుడు అనలా.
చెప్పానా?
ఎంత మంది పిల్లలు ఉంటే అంత మందికి మీ వాడే రెండు వేలు కట్ చేసి స్కూల్ ఇనే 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 ఇంగ్లీష్ మీడియం కంటిన్యూ చేశాడు.
ఇంగ్లీష్ మీడియం స్కూల్
మీ జగన్మోహన్ రెడ్డి గారు బిల్డింగ్లు పోల్చలేదు, అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్లు తీసేయలేదు, కంటిన్యూ చేశాడు.
మా జగన్మోహన్ రెడ్డి కాదు బ్రో.
ఇదే ఇంగ్లీష్ మీడియం జరుగుతుంది, పిల్లలకి డబ్బులు ఇస్తున్నారు.
ఒకలే మాట్లాడారు.
ఒక్కొక్క ఎంత మంది ఉంటే అంతమంది, ఓకేనా? ఒకప్పుడు ఆయనే పిల్లల్ని కనొద్దన్న ఆయనే ఇప్పుడు పది మందిని కనండి అయ్యా అంటున్నాడు. ఎంత మంది ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తున్నాడు, పిల్లలు చదువుకుంటున్నారు.
ఇప్పుడు ఈయన ఈయన- ఈయన ఇస్తేమో ఆర్థిక సంక్షేమం కాదు, ఆయన ఇస్తే ఆర్థిక సంక్షేమం.
Right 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 control control వచ్చావు, కంట్రోల్ వచ్చావు, కంట్రోల్ వచ్చావు, ఓకేనా?
ఇప్పుడు చెప్పు.
నీకు రూపాయి అప్పు దొరకాలంటే ఎంతసేపు పట్టింది? నీకు రూపాయి దొరికింది, ఆ రూపాయి అప్పు చూసే ఇంకొకటి ఇంకో రూపాయి ఇస్తాడు. రూపాయి అప్పు ఉందంటే ఇస్తాడా నీకు? నీకు ఇస్తాడా? కానీ ఇస్తున్నారంటే ఎవరిని చూసి? చంద్రబాబు నాయుడు గారిని చూసి.
అప్పు ఎవరు అప్పు ఎవరు తీరుస్తారు?
ఇను, ఇను నా, ఇను.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు
పబ్లిక్ తీరుస్తారు.
నీ మీద ఏమైనా వేశాడా?
రెండు
సంవత్సరాలు అయింది.
అంటే మరి మనమే
ఒక్కటి నా మీద వేశాడని చెప్పు.
ప్రజల మీద పడుతుంది
ఉప్పు రేట్లు పెరిగినాయి, పప్పు రేట్లు కరెంటు బిల్లు పెరిగినాయి,
కరెంటు బిల్లు పెరిగిందండి, కరెంటు బిల్లు
గ్యాస్ గ్యాస్ గ్యాస్
గ్యాస్ పెరిగింది, అన్ని నిత్యావసర వస్తువులు పెరిగినాయి.
పెంచింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం పెంచలేదు?
పెళ్ళైందా నీకు అసలు?
మీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మీ జగన్మోహన్ రెడ్డి గారు అరే ఇనన్నా, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం పెంచలేదా?
పెళ్ళైందా? పెళ్ళైందా? పెళ్ళైందా లేదా? ఆన్సర్ నీ
ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు?
పెళ్లి కాకుండా మీ నాయన
కాదు, ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు?
మాట్లాడు.
ఉండాలన్నా ఏదైనా నాకు అర్థమైందా? పథకాలు అమలు చేయటం అంటే ఊరికే సోమరిపోతులు చేయటం కాదు, జనానికి ఉపయోగపడేలా
లైవ్ పెట్టనా? రెండు అన్న.
ఇప్పుడు సోమరిపోతులు కావట్లేదు, ఇప్పుడు మంచిగా చదువుకుంటారు అందరూ పోయి కాలేజీలో పోమంటే
ఉందన్న, మూమెంట్ అనేది ఉంది.
పోయి ఇటు
ఏ మూమెంట్ లేదు ఇంకా.
అవన్నీ తయారు చేసింది మీ వాడేగా, మీ వాడి వల్ల అలవాటు అయింది.
మా వాడిని ఓడిపించా మరి. ఇప్పుడు నువ్వు మరి కట్టు పెట్టవచ్చు కదా మరి.
అలవాటు
సీఎం మరి పదేళ్ళు విజనరీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు మరి గట్టిగా చేయొచ్చు కదా,
ఫస్ట్ అతను వచ్చిందే కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి చంద్రబాబు మెయిన్ పార్టీనే లేదు, వచ్చిన కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చాడు.
తీపియొచ్చు కదా మరి నీ చేతిలో ఉన్న.
ఓ, ఆడ అయిపోయింది అంతే. మనం కావాలి.
ఒకటే చెప్తున్నాను,
ఏ రెడ్డి అమ్మాయి ఏందో.
మోసం చేసి నా మోసం చేస్తేనే చంద్రబాబు నాయుడు గెలిచారు అంటున్నారు కదా. జీవితంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు సీఎం గారు రాసి
అన్న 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 మళ్ళొకసారి అన్న అన్న మళ్ళొకసారి అన్న అన్న ఒకసారి అన్న.
ఈవీఎం
నలభై శాతం ఓటు. నా పేరు లక్ష్మణ్.
గుర్తుపెట్టుకో,
ఏమైనా కాకుండా ఫిబ్రవరిలో మా సినిమా హిట్ అవుతుంది.
కాదబ్బా, ఈవీఎం మోసం చేస్తే మీరు ఎందుకు వస్తారు, ఎలా వస్తారు? సమాధానం చెప్పండి.
ఈవీఎం పగిలిపోతాయి నెక్స్ట్ అయితే.
మరి మీరు పొత్తు లేకుండా గెలుస్తారా?
అవి వదిలేసేయ్.
మరి ఇంకా అది వదిలేసినప్పుడు ఇది ఎట్లా అంటావు?
ఈవీఎం
సింగిల్ గా పోటీ చేయమని
ఈవీఎంలు మోసం సింగిల్ గా పోటీ చేసినా, డబుల్ గా పోటీ చేసినా ఈవీఎంలు అయితే మోసం చేస్తే
మరి అప్పుడు అదురుపోయే కదా మొత్తం.
అన్న, అవన్నీ కాదన్నా, ఈ రోజు జరిగిన ఆ లేడీకి ఏం న్యాయం చేస్తుందో చెప్పు.
సొంత పార్టీ కదా, సింగిల్గా గెలిచాడు మళ్ళా. మీకు చేత కాదు కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ అనేది వైఎస్ఆర్సీపీ.
సొంతంగా
సొంత పార్టీ. వాళ్ళ నాన్న పేరు ఏం పేరు? వాళ్ళ డాడీ పేరు ఏం పేరు? రాజశేఖర రెడ్డి వాళ్ళ డాడీ పేరు ఏం పేరు?
వైఎస్ఆర్ అంటే అందరూ
వాళ్ళ డాడీ పేరు ఏం పేరు? వాళ్ళ నాన్న పేరు ఏం పేరు? వాళ్ళ నాన్న పేరు ఏం పేరు?
వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు తెలుసా?
వాళ్ళ నాన్న పేరు ఏం పేరు చెప్పండి.
తెలియదు, తెలియదు.
తెలుసు కదా, అదే కదా పార్టీ.
ఎవరు చెప్పారు?
మళ్ళీ
ఇంతమంది పేరు ఉంటుంది.
ఎవరు చెప్పారు?
పార్టీ కాదే బాబు అది.
పార్టీ ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది? చంద్రబాబు ఏ పార్టీ నుంచి వచ్చాడు?
డాడీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి
అసలు వైఎస్ఆర్ మీనింగ్ ఏందన్నా?
చెప్పండి, మీరే చెప్పండి.
వైఎస్ఆర్ మీనింగ్ చెప్పు.
నీకు తెలుసు కదా, చెప్పు.
నువ్వు నీకు తెలియదా?
నీకు తెలుసు, నీకు తెలియదా?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
పార్టీ రిజిస్ట్రేషన్ చేపించింది ఎవరు?
నీకు తెలుసు కదా, చెప్పు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి రిజిస్ట్రేషన్.
ఇరవై ఐదు వేలు యాభై వేలు అనుకోండి, ఇరవై ఐదు కోట్లు అడుగుతారు. ఎందుకంటే వీడు ఫేమ్ లో ఉన్నాడు, హై ప్రొఫైల్ లో ఉన్నాడు,
that Janasena party ఇది కాబట్టి
ఉన్నాడు. అంటే దేనికైనా లొంగాడు, నాకు డబ్బులు ఇస్తాడు, నేను డబ్బులు ఇవ్వలేదు, నేను ఆ వీడియో నేను అటువంటి వాటిలో లేను అని ఆయన చెప్పుకుంటాడు.
ఇవ్వగలుగుతాడు.
ఆటోమేటిక్గా ఏంటంటే అప్పుడు ఈ వీడియో ఎవరికన్నా ఇద్దాం, దాని ద్వారా నన్ను పోషించే వాళ్ళు నన్ను ఆదరించే వాళ్ళు ఉంటారన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి కూడా చేసి ఉండొచ్చు. ఓవరాల్ గా ఏంటంటే ఇది inten highly intentional, at the same time pre plan.
Sir ఇప్పుడు అమ్మాయి ఏం చెప్తున్నా, నేనే ఏడు లక్షలు ఇచ్చిన తనకని చెప్తుంది సార్, ఏం చెప్తారు?
ఏమండి, ఏడు లక్షలు నేనే ఇచ్చానంటది, దాని ప్రూఫ్స్ ఉండవు. నేను యాక్చువల్గా ఆ అమ్మాయితో లేనంటాడు, దానికి ప్రూఫ్స్ లేవు. ఐదు సార్లు అబార్షన్ చేయించాను దానికి ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయా? చూపించ మెడికల్ ప్రూఫ్ కావాలి కదా.
మెడికల్ ప్రూఫ్, Yes,
నువ్వు ఇంటెన్షనల్ గా నువ్వు ఎన్ని నిజంగా జరిగినా దానికి ప్రూఫ్స్ లేకపోతే నువ్వు చెప్పేది highly intentional, nothing but pre plan. అందువల్ల ఏంటంటే మనం అక్కడ బ్లేమ్ చేయడానికి ఏంటంటే ఏడో దొరికాడు కదా ఇండి అంటే యాక్చువల్గా ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదమ్మా, చేస్తుంటే ముందే చేయాలి. ఇప్పుడు నిన్ను కారులో తీసుకెళ్లి రేప్ చేసే ప్రయత్నం చేసినప్పుడే నువ్వు ఆయన అల్లరపాలు చేసి రోడ్డు మీదకి లాగేయాలి.
కానీ ఐదు ఆపరేషన్లు అయ్యాక ఏం చేస్తుంది మేడం?
అదే అంటున్నాను నేను.
ఇష్టం లేకుండా జరిగింది అనుకోవచ్చు
ఇష్టం లేకుండా జరగదండి. ఇష్టం లేకుండా ఐదు ఆపరేషన్లు అనేది జరగదు. ఐదు ఆపరేషన్లు జరిగే విషయం అన్నది కూడా అది కరెక్ట్ కాదో లేదో కూడా అదే
ఒక సమస్య ఐదు ఆపరేషన్లు అంటే పాసిబుల్ అవుద్ది అసలు?
పాసిబుల్ అంటే అంటే కొన్ని ఏళ్ల గ్యాప్ లో ఉంటే పాసిబుల్, ఒక మూడు నాలుగు ఉంటే కనుక.
త్రీ ఇయర్స్ అట్లా
వీళ్ళు నేను చాలా చూసానండి. ఇది ఆ అమ్మాయిని తప్పుగా అనటం కాదు, ఇటువంటి వాళ్ళు ఒక హై ప్రొఫైల్లో ఉన్న వాళ్ళని, హై హైలీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళతో చేరి, అంటే నార్మల్గా ఉన్న ఒక వీధిలోనూ ఒక సందులోనూ ఉండేవాళ్ళు కొంచెం గ్లామర్ చూపించి ఎవరో ఒకళ్ళ పరిచయాల ద్వారా అటువంటి వాళ్ళని పట్టుకుని ఆ వాళ్ళతో తిరిగితే నాకు నేము ఫేము డబ్బు అన్నీ వచ్చేస్తాయి కదా, నాకు పరపతి వచ్చేస్తుంది కదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేసి ఇలాగ పట్టుకుని వాడిని బ్లాక్మెయిల్ చేసి వాడితో అన్ని రకాలుగా అన్ని రకాలుగాను అప్రోచ్ అయిపోయి చివరికి ఏంటంటే ఈ సెటిల్మెంట్లు కుదరక డబ్బులు అంది అంటే వీడు ఎన్నిసార్లు వాడేసుకుంటున్నాడు, ఇంత ఇంత డబ్బు ఉన్నవాడు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు, ఇక మీదట వీడిని బ్లాక్మెయిల్ చేద్దాం, ఆ బ్లాక్మెయిల్ చేసే ఉద్దేశంలోనే ఏదైనా వీడియో తీద్దాం అని ఆయనకైనా అయితే వీడియో తీసుకోడు కదండి, తనకు తను అల్లరపాలు నేను ఎదవనైపోవాలనుకుంటాడా?
ఉమ్, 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 ఉమ్. ఎవరు ఎవరో చేసుకోరండి.
అవడు కదా.
అన్న అన్న ఎందుకని అమ్మాయి ఇట్లా ఫేమస్ ఉన్న వ్యక్తులే గతం చూసుకుంటే జానీ మాస్టర్ కానీ రాజ్ తరుణ్ కానీ ఇప్పుడు ఇంకొకరు, సో ఎందుకని ఈ రకంగా ఫేమస్ ఉన్న వాళ్ళని ట్రాప్ చేసి ఈ రకంగా చేయడానికి ఎంతవరకు కరెక్ట్?
ఇది ఏ ఏమీ లేదండి, డబ్బులు డబ్బులు.
ఓకే
ఇప్పుడు సొసైటీలో హై డిమాండ్ ఉన్న విషయాలు ఏంటంటే డబ్బులే డబ్బులు. ఈ విషయంలో ఆడవాళ్లే చాలా తప్పుడు దారిలో వెళ్తున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇది కొంతమందికి ఇష్టం ఉండొచ్చు లేదా లేకపోవచ్చు, ఆడవాళ్ళు మాత్రం చాలా తప్పుడు దారిలో వెళ్తున్నారు. ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి ఇంక వేరే పనేమీ లేదు, చేయగలిగితే ఎవడో ఒకటి కనెక్ట్ అయిపోవటం, ఆడు హై ప్రొఫైల్లో ఉంటే పర్వాలేదు, లేకపోతే సెక్సువల్ ఇంటెన్షన్ ఏమైనా ఉంటే తీ తీర్చుకోవచ్చు, లేకపోతే వాడు ఒకవేళ హై ప్రొఫైల్లో ఉన్నవాడు లేదా మంచి పొజిషన్లో ఉన్నవాడిని పట్టుకుంటే కనుక ఖచ్చితంగా జా నాకు ఏదన్నా డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి కనుక నా లైఫ్ సెటిల్ అయిపోద్ది, అవ అవసరం తర్వాత అవసరం అయితే ఏ గొట్టంగానో చేసుకుని నా జీవితం నేను ముగించుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఖచ్చితంగా అయితే కేవలం డబ్బుల కోసం చేసే పనులండి.
హెరాస్మెంట్ చేసాం. ఉమ్. గతంలో శ్రీరెడ్డి కూడా చేసింది. శ్రీరెడ్డి కూడా
వాళ్ళ కాళ్ళు అయితే వీడియోలు తీసుకుని మగవాళ్ళు పెట్టుకోరు, ఆడవాళ్ళు
అన్న అంటే ఇప్పుడు చట్టాలు మొత్తం లేడీస్ ఫేవర్ ఉన్నందువల్ల బయటకు వచ్చి కేసులు పెడుతున్నారు అనుకోవచ్చా?
అది ఖచ్చితంగా అలాగే జరుగుద్దండి. ఇప్పుడు ఇదివరకు ఎలాగంటే ఏదన్నా ఒక ఆడది ఏమన్నా తప్పు చేసేలాగుంటే మగాడు చాలా చిత్త కొట్టేవాడు, ఒక ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళు చాలా జాగ్రత్తలు చెప్పేవారు.
తల్లో తండ్రో వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పెట్టాడు. అవునండి.
ఇప్పుడు ఇప్పుడు ఎవడో మాట ఎందుకండి, తల్లి తండ్రి తల్లి మాట వింటలేదు.
తల్లి తండ్రి మాట వింటలేదు. అవునండి.
నా నేను నేను చూసిన కేసుల్లో తండ్రి మీదే కేసు పెట్టింది.
ఉమ్. అవునండి.
నేను నా ప్రియుడితో నేను తిరగడానికి అంటే నేను మేజర్నండి, నా నా ప్రియుడు కూడా మేజరే, మీ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి మా తండ్రి అంగీకరించట్లేదు, మమ్మల్ని చంపేయడానికి చూస్తున్నాడని స్వయాన నా కొంతమంది కుటుంబ సభ్యుల్లో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టడం నేను చూశాను.
వెళ్తుంటే నన్ను ఒప్పుకోవట్లేదు తండ్రి అని. అందుకే పారిపోతున్నాను. అవును, అవును. అదే.
ఎందుకంటే అల్టిమేట్గా ఇరవై సంవత్సరాలు పెంచి పోషించిన తల్లిదండ్రులు వాళ్ళు అది నమ్మదు.
అవును.
ఇరవై రోజుల్లో పరిచయం అయిన వాడికే వాడి మీదే దానికి ఇది ఉంటుంది.
ఉమ్, నమ్ము మోజు అంతా.
ఆ మోజు తీరేదాకా ఏంటంటే అలాగ వాగుతారు.
ఉమ్, ఉమ్.
కేవలం ఇటువంటి చర్యలు అంటే అరవ శ్రీధర్ గారి విషయంలో ఏంటంటే ఇది కంప్లీట్గా డబ్బుల కోసం చేసిన పనే. అది డీఫేక్తో చేసిన వీడియో అయినా అయి ఉండొచ్చు, లేదా ఇంటెన్షనల్గా ఆ అమ్మాయి క్రియేట్ చేసిన వీడియో అయినా అయి ఉండొచ్చు.
సో జనసేనకి ఏమైనా దెబ్బ ఉందా సార్ ఈ విషయం జరగడం
అన్న
ఇది ఎలాగంటేనండి జనసేన వాళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎవరూ దీన్ని నమ్మట్లే.
వల్ల? ఉమ్, ఉమ్,
ఫస్ట్ పాయింట్. దీన్ని దీన్ని ఆసరాగా అంటే వైసీపీ వాళ్ళకి ఆ వీడియో ఎలాగ వెళ్ళిందో ముందు తెలియాలి.
ఉమ్,
ఇప్పుడు ఈ అమ్మాయి ఇంటెన్షనల్గా చేయకపోతే ఆ వీడియో వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తుందండి?
అవునండి, అవును.
అంటే ఇప్పుడు ఈడు ఎలాగ ఇరవై ఐదు కోట్లు ఇస్తానా డిమాండ్ చేసింది, కుదరదు అమ్మ నీకు ఎందుకులే మేము చూసుకుంటాం, నీ భవిష్యత్ అంతా మేము చూసుకుంటాం, నీకు ఎంతో కొంత ఇస్తాంలే, నీ లైఫ్ సెటిల్ చేసేస్తాం, ఆ వీడియో ఏదో మాకి, నీకు ఏ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం, మా దాంట్లోనే తర్వాత ఎవడో ఒకరితో నువ్వు సెట్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ అది వేరే విషయం అనుకోండి.
ఉమ్, ఉమ్.
అల్టిమేట్గా ఏంటంటే అది ప్రీ ప్లాన్డ్గా చేసిన చర్య, అంతకంటే ఏం కాదు.
సో పవన్ కళ్యాణ్ గారు ఏమైనా బ్యాడ్ అవుతారా దీనివల్ల ఏమన్నా?
దీనివల్ల ఏంటంటే ఇటువంటి పట్టించుకోరండి.
ఉమ్,
యాక్చువల్గా ఏంటంటే కొంతవరకు బ్యాడ్ బ్యాడ్ అంటే పవన్ కళ్యాణ్ వరకు వరకు రాదు, జనసేన పరంగా ఓహో ఇటువంటి ఎదవలు కూడా ఉన్నారా అని వేరే పార్టీ వాళ్ళు అల్లరి చేయటం వల్ల జరిగే పనేమో కానీ వాళ్ళెవరో ఈ ఈ విషయాన్ని అయితే నమ్మట్లే.
ఉమ్. జనసేన పాయింట్ ఆఫ్లో. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఒక నలుగురు నలుగురు ఐదుగురిని అడిగాను, ఏడు సార్ అది డీప్ ఫేక్, అది ఆడ అసలు చేసే ఉండడు, ఆడు చేస్తుంటే ఆ వీడియోని ఆడు బయట పెట్టుకుంటాడా, అది అదే చేసింది డబ్బుల కోసం చేసిన అదవది అనేసి ఇలాగంటూ నేను స్వయంగా అంటే అమ్మాయిని తిట్టిన వాళ్ళే నేను ఎక్కువ చూశాను.
ఉమ్, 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 ఉమ్. ఆ, అవును.
అందువల్ల ఏంటంటే తప్పు పూర్తిగా అమ్మాయిదని నేను నమ్ముతున్నాను.
ఉమ్.
Thank you.
Thank you.
అరే అయిపోయిందా క్వశ్చన్?
అయిపోయింది. మీ ఎక్కడ
ఎలాగ దొరికాడు? పేరేందన్నా ఐడియా ఉందా?
చెప్తాను.
పోలీస్ ఐజీ పోలీస్ వాడు కాదండి, పేరేందండి?
మా మాగుంట శ్రీ కాదు, గోరంట్ల అమర్న, గోరంట్ల ఆడు గోరంట్ల ఇంటి పేరు అమ్మా ఎవరు కాదు అది ఉండు, అది దొరికాడు.
గోరంట్ల ఆడి పేరేందండి? వచ్చాయా? ఐడియా ఉందా? అసలు భయంకరంగా రాసలీలతో సహా దొరికాడు.
Raise raise point.
Okay అడగండి. మాజీ ఓకే, అదే ఇప్పుడు కాదు, మాజీ వైసీపీలో ఉండేవాడు.
మాజీ హాయ్ సార్, వైసీపీ మాజీ ఎంపీ గారు రాసలీలల ముందు ఇప్పుడు ఈ జనసేన ఓన్లీ మెసేజ్లకే వైసీపీ వాళ్ళు ఇంత హంగామా చేయాల్సిన అవసరం ఉందంటారా?
నమస్తే అండి. అది ఎలాగంటేనండి, ఎవడ వెనకాల ఉన్నది ఆడికి కనపడదు. ముందు ఎవడు బయటకు దొరికేస్తాడో వాడిని ఎప్పుడు దొరికితే వాడిని అబాస్పాలు చేసేద్దామని వైసీపీ వాళ్ళు ముఖ్యంగా చూడరు. ఎందుకంటే ఈ విషయంలో అయితే ఇప్పుడు అరవ శ్రీధర్ గారు.